నిష్పక్షముగా జయించాలి. మరొక మాట మాట్లాడుతున్నాడు. గొర్రె పిల్ల రక్త కొనిరి. క్రీస్తు రక్త ప్రోక్షణ మనం అంటాం. ఆయన ఒక్కడు ఈ కానూరు కోసం ఎందుకు చచ్చిపోవాలి అంటే ఏ ఒక్క ఆత్మ నశించటం చూడండి అన్న, మనలో ఉండవచ్చు. అందుకే అన్ని వర్గాలు 9వ వచనంలో చక్కని మాట మాట్లాడుతుంది కదరా. దర్శన గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనంలో ఇక్కడ మాట్లాడుతాడు. ఆ జనసంఖ్య లెక్కకు మిక్కుటముగా ఉండెను, అందు అన్ని జాతుల వారు, అన్ని తెగల వారు, అన్ని వర్గముల వారు, అన్ని భాషల వారు కలిసి ఉండిరి. వారు సింహాసనమునకు గొర్రె పిల్లకు ఎదురుగా నిలిచిరి. వారి తెల్లని దుస్తులు వేసుకొని ఉండిరి, చేతుల యందు ఖర్జూర పట్టలు పట్టుకొని ఉండిరి. అన్ని అంటే సృష్టి మొత్తాన్ని యోహాను గారు దర్శనంలో చూసి ప్రజలకు పరిచయం చేస్తున్నాడు. నానా, ఇదిరా మన జీవితం అంటే. కాబట్టి నువ్వు ఒక్కడివి కాదు, మనమందరము ఇలాంటి పరిస్థితుల్ని ఎదుర్కొని ఎదురొడ్డి నిలబడాలి అన్నప్పుడు బరువెక్కిన గుండెకు ఓదార్పు ఈ వాక్కు, విరిగిన మనసుకి ఔషధమీ వాక్కు. బరువెక్కిన గుండెకు, విరిగిన నలిగిన హృదికి. కాబట్టి వాక్కును మనము ఆకలింపు చేసుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఎలా అయిపోతాం, it's okay, అయిపోతే అయిపోయినాం. కానీ అటువంటి పరిస్థితుల్లో నేను ఎలా లేవాలి? కాబట్టి అలాంటి జీవితమే క్రైస్తవ లక్షణం. క్రైస్తవ లక్షణం. అందుకే క్రైస్తవత్వం అనేది క్రీస్తు వ్యక్తిత్వంతో ముడిపడ్డది. నానా, మన క్రైస్తవత్వం అనేది క్రీస్తు వ్యక్తిత్వంతో ముడిపడ్డది. అందుకే మనం ఎవరు గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 27వ వచనం 24వ వచనంలో క్రీస్తులోనికి 3వ అధ్యాయం 27 జ్ఞాన స్నానం పొందిన KANURU క్రైస్తవ సంగమా, మీరు క్రీస్తుని ధరించి ఉన్నారు. ఎరా, క్రీస్తులోనికి జ్ఞానస్నానం పొందాలి అంటే కడగబడాలి.
ఎప్పుడైతే క్రీస్తులో కడగబడతామో అప్పుడు నిలబడగలుగుతాం. ఎప్పుడైతే నిలబడగలుగుతామో అప్పుడు మనము శక్తిని పొందుతాము, సాక్షులం అవుతాము. అపోస్తుల చర్యలు 1వ అధ్యాయం 8వ వచనం. అపోస్తుల చర్యలు 1వ అధ్యాయం 8వ వచనంలో, ఆత్మదేవుడు మీపై వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు, యూదయ సమరియా ఇజ్రాయెల్ అంతటా మీరు నాకు సాక్షులై ఉంటారు. రెండు విషయాలు జరుగుతాయి అక్కడ. ఇది భరోసాను కలిగిస్తూ భారాన్ని తీసే శక్తిని పొందుతాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే క్రైస్తవత్వంలో ఉన్న గొప్పతనం ఏంటంటే, యేసయ్య ప్రార్థన చేశాడు 17వ అధ్యాయం యోహాను శుభవార్తలో 20, 21వ వచనంలో, వీరి కొరకు మాత్రమే కాదు ఓ తండ్రి, నీవు నాలో నేను నీలో ఉన్న రీతిగా ఇదిగో మన కానూరు క్రైస్తవ సంఘాన్నంతా ఏకం చేయాలని ప్రార్థన చేశాడు. Praise the Lord, హల్లెలూయా. ఈ ప్రేమ గల దేవుళ్ళో మీ విశ్వాసం బలపడాలి. దయచేసి సన్నగిలిపోబాకండి. మీ క్రైస్తవ సిద్ధాంతం లేదా జీవితం గురువుల మీద ఆధారపడి లేదు, నా మీద ఆధారపడి లేదు, మీ దేవుని మీద ఆధారపడి ఉన్నది. అందుకే దేవుణ్ణి అంటి పెట్టుకొని ఆత్మ పుష్టి కలిగి ఆత్మీయ దేవుళ్ళో మమేకమవుతూ ఆత్మ ప్రేరణకై అర్థిస్తూ ప్రార్థన చేస్తే నీ ప్రార్థన ఆలకిస్తాడు ఆయన. మత్తయి శుభవార్త 21వ అధ్యాయం 22వ వచనం. మత్తయి శుభవార్త 21వ అధ్యాయం 22వ వచనం.
మీరు విశ్వాసమున్న
మీరు విశ్వాసమున
ఎడల మీరు ప్రార్థనలో ఏమి అడిగినను దానిని పొందుదురు.
ప్రార్థనలో ఏమి అడిగినను అది కరెక్ట్. దానికి కావాల్సింది ఏంటన్నా, ముందు మీకు విశ్వాసం కావాలా. బాయ్స్, ఆ విండో క్లోజ్ చేయండి, అక్కడ లైట్ పెట్టారు, నా కళ్ళ మీద పడుతుంది, మోటార్ సైకిల్ లైట్. చూడన్నా, విశ్వాసము ఉండాలి ఫస్ట్. విశ్వాసముతో మనం దేవుణ్ణి ఏమి అడిగినా ఇస్తాడు. అడగాలంటే ఆత్మశుద్ధి కూడా కావాలి. ఈ శుద్ధీకరణ లేకపోతే నువ్వు ఏమడిగినా దక్కదు, దొరకదు. కాబట్టి ఇక్కడ మంచిగా ఉంటే ఇక్కడ మంచిగా ఉండదు, ఇక్కడ ఇక్కడ మంచిగా ఉంటే ఒళ్ళంతా మంచిగా ఉంటుంది, ఒళ్ళంతా మంచిగా ఉంటే ఊరంతా మంచిగా ఉంటుంది. అందుకే నోరు మంచిదైతే పెద్దలు ఎందుకు చెప్పారు ఈ మాటలు? దీని గురించి, నోరు గురించి యాకోబు వారి పత్రిక 3వ అధ్యాయంలో చక్కగా మాట్లాడతాడు. నాలుక గురించి ఆయన చక్కగా వివరిస్తాడు. కాబట్టి మన జీవితంలో నా ప్రియ బిడ్డలారా, ఇవి చాలా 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 ముఖ్యం. అందుకే మన జీవితాన్ని దేవునికి అంటగడుతూ ఉండాలి. ఇక్కడ మాట్లాడతారు ఆయన పేతురు రాసిన, యోహాను రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయంలో. దానికంటే ముందు నాన్న 2వ అధ్యాయం తీసుకుంటారా? 2వ అధ్యాయము 24, 25వ వచనంలో, 24వ వచనంలో మాట్లాడుతున్నాడు. మొదటి నుండి మీరు వినిన సందేశమును మీ హృదయములందు పదిలపరుచుకొనుట మరువకుడు. ఆగునానా.